శ్రీ గురు కన్నేశ్వరాయ నమః. శ్రీ గురు దత్తావధూతాయ నమః. సద్గురు శ్రీ సత్ ఉపాసియే నమః. శ్రీ గురుభ్యో నమః. శివరాత్రి వచ్చింది. అప్పుడు నా స్నేహితుడు వీరన్న అనే వాడిని పిలిచి, చూడు, ఈ సంవత్సరం శివరాత్రి పండుగని కన్నేశ్వరుని గుడిలో జరుపుకుందాము అని చెప్పాను. వాడు, నేను చాలా సంవత్సరాల నుండి గుడికి చాలాసార్లు వెళ్ళి గుళ్ళో పూజ చేస్తుండే వాళ్ళము. వాడికి కూడా ఇంట్లో స్వాతంత్ర్యం లేదు. అంతా వాళ్ళ నాన్న చెప్పినట్లే నడుచుకోవాలి. వాళ్ళ నాన్న కూడా వాడిని చాలా తిడుతుంటారు. వాళ్ళ నాన్న విద్యావంతుడు, సజ్జనుడు, సాత్వికుడు, జనాల మెప్పు పొందేలా ప్రవర్తిస్తుంటాడు. జనాలని మెప్పించడము అతనికి చాలా ఆసక్తి. అయితే చేతిలో చిల్లి గవ్వైనా లేదు. అతని తండ్రి ఒక ఉపాధ్యాయుడు. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎవరికీ పెట్టే పరిస్థితి లేదు. ఉదారమైన మనస్సు. ఇతను చేసేదేముంది? తల్లిదండ్రులను ఎదిరించే శక్తి లేదు. పెట్టింది తిని వాళ్ళు చెప్పిన పని చేసుకుంటూ పోవడమే. వాడిది నాది ఇద్దరిది ఒకటే పరిస్థితి. వీరన్న, ఎలాగోలా ఈ శివరాత్రికి నువ్వు నాతోనే ఉండు. నువ్వు ఒకడివి ఉంటే చాలు, నిశ్చింతగా శివనామస్మరణ చేసుకుని వెళ్ళిపోదాము అన్నాను. అతను అంత ధైర్యశాలి అయితే కాదు. వాళ్ళ ఇంట్లో కూడా ప్రతి సంవత్సరం శివరాత్రి కథ, శనీశ్వరుని కథ చదువుకొని పూజ చేసుకుంటారు. మా ఇంట్లో కూడా అలానే జరుగుతుంది. మా నాన్న, వీరన్న వాళ్ళ నాన్న ఇద్దరు మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ కలిసినప్పుడు మా ఇద్దరిని తిట్టుకోవడమే వాళ్ళ పని. చిన్నప్ప మాస్టారు మా నాన్న దగ్గరికి వచ్చి, మల్లన్న ఎక్కడికి వెళ్ళాడు అని అడిగితే, మీ వీరన్న వాడు కలిసి ఎక్కడికో వెళ్ళారు అని జవాబిచ్చేవారు. అప్పుడు మా చిన్నప్ప మాస్టారు, చూడు సిద్ధన్న, నీ కొడుకు నా కొడుకు కంటే 100 రెట్లు ఉత్తముడు అనేలోపే గబాలున మా నాన్నగారు, తూ, వాడిని చూస్తే నాకు ఒళ్ళు మంట, వాడి ఊసెత్తకు, వదిలేయి, ఇంకా మీ కొడుకు వీరన్న చాలా మేలు, మాస్టారు విద్యావంతుడు, ఈరోజు కాకపోతే రేపైనా బాగుపడతాడు, వీడేమి చెయ్యగలడు అంటూ తిడుతుండేవారు. లేదు సిద్ధన్న, అలా మాట్లాడొద్దు, అతను మాట్లాడితే నేనే ఒకసారి మాట్లాడలేకపోయాను, ఊరికే చూస్తుండిపోతాను అనేవారు మాస్టారు. ఓహో, మాటలుకేంటి, కబుర్లు ఎన్నైనా చెబుతాడు, పొట్ట పోషించుకోవాలి కదా, చాకలి పాపన్న వీడికంటే ఎంతో మేలు అనేవారు మా నాన్న. ఇలా మా ఇద్దరి విషయం చర్చించుకోవడమే వాళ్ళ పని. శివరాత్రి రోజు పగలంతా పూలు పళ్ళు తీసుకొని వచ్చి దేవుడి ఫోటోలని తుడిచి తోరణాలు కట్టి, సాయంత్రం గుడ్డ కప్పి ఫోటోలు పెట్టి పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టి శని మహాత్ముని కథ, శివరాత్రి మహత్యం పుస్తకం పెట్టి పూజ చేసి అంతా అయింది నాన్నగారు అని చెబితే ఆయన స్నానం చేసి వచ్చి పుస్తకం చదివేవారు. అప్పటితో నా పని అయిపోయింది. మా నాన్న కథ చదవడం మొదలు పెట్టగానే నేను నెమ్మదిగా లేచి అక్కడి నుండి జారుకునేవాడిని. ఇలా చాలా సంవత్సరాల నుండి జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం వీరన్నతో నేను ఈ సంవత్సరం కన్నేశ్వరుని గుడిలోనే శివరాత్రి చేద్దాము, అక్కడ శివలింగము ఉండగా అక్కడే శివరాత్రి చేయడం ఉత్తమం అని చెప్పాను. అప్పట్లో అక్కడ ఎవ్వరూ శివరాత్రి పూజ కానీ అభిషేకం కానీ చేసేవారు కాదు. వేటగాడు తనకి తెలియకుండా పూజ చేసిన దానికే ఆ శివుడు ప్రసన్నమయ్యి వాడు అడిగిన వరాలు అనుగ్రహించాడు అని మా నాన్న శివరాత్రి కథలో చదువుతారు. మరి మేము ఆ గుడిలో ఎందుకు చేయకూడదు అని వీరన్నని అడిగాను. సరేలే కానీ ఈ శివరాత్రి ఇక్కడే గుడిలోనే చేద్దాము అని తీర్మానించాడు. సరే, ప్రతి ఏడులా పువ్వులు పండ్లు ఇంటికి తీసుకెళ్లకుండా కన్నేశ్వరుని గుడిలోనే అన్నీ సిద్ధం చేసుకున్నాము. మారేడు దళాలు, తంగేటి పువ్వులు, అగరబత్తులు, కొబ్బరికాయలు, ఆముదము, ఒక మట్టి కుండ, లాంతరు, కెరోసిను అన్నీ సమకూర్చుకున్నాము. పాడుపడి బిక్కు బిక్కుమంటున్న ఆ చోటుని తోరణాలు కట్టి అలంకరించాము. ఆ తరువాత స్నానం చేసి వద్దాము అనుకుని బావి దగ్గరికి వెళ్ళాము. మా నాన్నగారు బావి దగ్గరే ఉన్నారు. మేము గుడి దగ్గర నుండి రావడం చూసిన మా నాన్నగారు, ఏంటిరా ఇంకా ఇక్కడే ఉన్నావు? పూలు పండ్లు అన్నీ సిద్ధం చేశావా లేదా? పొద్దుపోకముందే ఇంట్లో ఫోటోలు తుడిచి తోరణాలు కట్టి అలంకరించు అన్నారు. అప్పటికే నా కాళ్ళు చేతులు వనకడం మొదలయ్యాయి. అందుకే మౌనంగా ఉండిపోయాను. వెళ్ళరా, ఆలస్యమవుతోంది అన్నారు. కదలకుండా అలాగే ఉండిపోయాను. నాకేమో ఇక్కడే గుళ్ళో ఉండి ఇక్కడే పూజ చేసుకోవాలని ఉంది. కానీ ఏం చెప్పాలో నోరు పెగలట్లేదు. ఏం చెయ్యను, చెబితే నాన్న ఏమంటారో అని వణుకు పుడుతోంది. ఏరా చెవులు పనిచేయడం లేదా, అలాగే నిలబడిపోయావు అంటూ నాన్నగారు అరిచారు. అప్పుడు నెమ్మదిగా, లేదు నాన్నగారు, ఈ సంవత్సరం శివరాత్రి కన్నేశ్వరుని గుడిలోనే చేద్దామనుకుంటున్నాము. వీరన్న కూడా నాకు తోడుగా ఉంటున్నాడు. అన్నీ సిద్ధం చేసుకొని స్నానం చేద్దామని బావి దగ్గరికి వచ్చాము అన్నాను. ఏంటిరా స్నానం చేయడానికి వచ్చావా? శివరాత్రి ఆ పాడుబడిన గుళ్ళో చేస్తావా? ఆ రాతిలింగం ముందు కూర్చొని పూజ చేస్తావా? ఏం ఇంట్లో లేడా దేవుడు? ప్రతి సంవత్సరం లాగే ఇంట్లో చేస్తే అది శివరాత్రి కాదా? ఏరా వెళుతున్నావా లేదా? లాగి తన్ని బురదలో వేసి తొక్కనా అంటూ లేచి వచ్చారు. సరే వెళతాను నాన్నగారు అంటూ ఇంటివైపు ఒక్కో అడుగు వేయలేక వేయలేక వేసుకుంటూ ఇద్దరం కన్నీళ్లు పెట్టుకుంటూ బయలుదేరాము. ఏటి గట్టు వెంబడి నడుస్తున్నాము. అక్కడ దోసపండ్లు చెట్లు చాలా ఉన్నాయి. పోస్ట్ మాస్టారు చంద్రన్న వేసిన పాదులవి. అతను మాకు బాగా తెలుసు. అందుకే మమ్మల్ని పిలిచి, రండి నాయనా పండ్లు ఇస్తాను, ఈరోజు శివరాత్రి పండుగ కదా అన్నారు. అతనే పిలిచి 5-6 పండ్లు ఇచ్చాడు. వాటిని చిరిగిన లుంగీలో కట్టుకొని ఇంటి ముఖం పట్టాము. ఏం చేద్దాం వీరన్నా అన్నాను. చేసేదేముంది, మీ నాన్న చూస్తే తంతాను అంటాడు. ఇక మా నాన్న ఏమంటాడో, అస్సలు ఒప్పుకోడు. ఇక చేసేదేముంది, పూజ సామానంతా గుళ్ళోనే పెట్టాము. దానికి తలుపులు లేవు. అద్దెకు తెచ్చిన లాంతారు అక్కడే ఉంది. దానిని ఎవరైనా తీసుకుని వెళితే గతేంటి అన్నాడు. వీరన్న, ఒక పని చేద్దాం, గబగబా వెళ్ళి పూలు పండ్లు తీసుకొని ఇంట్లో పెట్టి తోరణాలు కట్టి పుస్తకాలు అన్నీ సిద్ధం చేసి దీపం వెలిగించి అగరత్తులు కర్పూరము అన్నీ అమర్చి నాన్నగారు రాకముందే బయలుదేరిపోదాము అన్నాను. సరే, అంతలో మీ నాన్న వచ్చేస్తే అంతలా తిట్టినా మీ నాన్న గుడికి పంపుతాడా అన్నాడు. ఎలాగోలా ఇదంతా చేద్దాము, ఆపై శివుని ఇచ్చ ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాను. ఇలా మాట్లాడుకుంటూ చిన్నతాత ఇంటి దగ్గరికి వెళ్ళాము. అయ్యో దేవుడా అని వెనుదిరిగి చూసేలోపే ఆ పండ్లన్నీ పగిలిపోయి ఉన్నాయి. కానీ వాటి పక్కనే ఒక నాగుపాము పడగ విప్పి మమ్మల్నే చూస్తోంది. మేమిద్దరం శిరస్సు వంచి నమస్కరించాము. వీరన్న ఎంతో ఆశ్చర్యంతో భయగ్రస్తుడైపోయాడు. దాదాపు 15 నిమిషాలు అలాగే నిలుచున్నాము. అయినా అది కదలలేదు. అప్పుడు వీరన్న, చూడు, కన్నేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడు అన్నాడు. మేము వెనక్కి తిరిగి చూస్తున్నప్పుడు అది కూడా వెనక్కి చూస్తోంది. మేము ఆగి శివా శివా అంటే అది కూడా ఆగిపోయి పడగ విప్పి నిలుచునుంది. మళ్ళీ మేము బయలుదేరితే అది కూడా బయలుదేరేది. మేము ఆగితే అది కూడా ఆగిపోయేది. మేము తొందర తొందరగా నడిస్తే అది కూడా తొందర తొందరగా వచ్చేది. నిదానంగా పోతుంటే అలాగే నిదానంగా వచ్చేది. అప్పుడు వీరన్న, ఏం చేద్దాము, ఇది ఇలా ఉంటే ఇంటికి వచ్చేసేలా ఉంది అన్నాడు. ఇప్పుడు ఇద్దరం చేతులు జోడించి, చూడు తండ్రి, నిజంగా నీవు కన్నేశ్వరుడివే అయితే ఈరోజు నీ సన్నిధిలోనే శివరాత్రి జాగరణ చేస్తాము. ఇది సత్యం. నువ్విక వెళ్ళిరా తండ్రి అన్నాము.
అక్కడ బృహత్తరమైన పడగను మరోసారి విప్పి ఆ క్షణమే కనుమరుగైపోయింది. అక్కడ నుండి పరిగెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయాము. వీరన్న, నువ్వు త్వర త్వరగా ఇంటిలోనికి వెళ్ళి అన్నీ సిద్ధం చేసుకొని బయలుదేరి వచ్చేసేయ్, నేను కూడా త్వరగా అన్నీ తెమల్చుకొని వచ్చేస్తాను అని చెప్పాను. వీరన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంట్లో అడుగు పెడుతూనే నాకు ఏం చెయ్యాలో తోచలేదు. ఇంట్లో అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు రత్నమ్మ, నింగమ్మ ఉన్నారు. ఇంట్లో అడుగు పెడుతూనే నేను పిచ్చివాడిలాగా గెంతడం మొదలుపెట్టాను. అక్కడ ఉన్న పాత్రలు, కుండలు, ట్రంకు పెట్టెలు, చాపలు, చెంబులు, ఫోటోలు అన్నీ నట్టింట్లో విసరడం మొదలు పెట్టాను. మా అమ్మ చాలా బెదిరిపోయి ఇంకా మా చెల్లెళ్ళు రత్నమ్మ, నింగమ్మలను పిలిచి పరిగెత్తుకుని వెళ్ళి, మీ నాన్నగారు పొలంలో ఉంటారు, తీసుకుని రండి, మీ అన్నయ్య ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడని చెప్పి త్వరగా తీసుకుని రండి అని చెప్పి పంపింది. ఇంట్లో ఉన్న నీరు అంతా పోసుకుంటూ అరుచుకుంటూ దొర్లుతున్నాను. మా అమ్మ, మా చెల్లెళ్ళు మా నాన్న రాక కోసం కాచుకొని కూర్చున్నారు. నాన్న రావడంతో, చూడండి, రాగానే ఇల్లంతా ఎలా చిందరవందర చేస్తున్నాడో, వాడికి ఏమైందో ఏమో అని ఏడవడం మొదలుపెట్టింది అమ్మ. నాన్నగారు ఇదంతా చూసి ఏమీ మాట్లాడకుండా అమ్మను పిలిచి, వెంటనే పోయి ఆ చిన్నప్ప మాస్టారుని, వీరన్నని తీసుకొని రండి అన్నారు. వీరన్న వస్తూనే, ఏంటి మావయ్య, ఏమైంది అన్నాడు. చూడు వీరన్న, వీడు చేసిన ఘనకార్యం అన్నారు. మావయ్య, ఈరోజు గుడిలో పూజ జాగరణము చేద్దామని అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇంతలో నువ్వు వద్దని చెప్పి తిట్టి ఇంటికి పంపేశావు. దారిలో ఒక పెద్ద నాగుపాము మా వెనకాలే వచ్చేస్తోంది. అది మేము ఏం చేసినా మా వెనకనికే వస్తోంది. అలా బొమ్మజ్జ వాళ్ళ పొలాల వరకు వచ్చేసింది. మేమింకా చేతులు జోడించి, కన్నేశ్వర, రాత్రికి వచ్చి జాగారం చేస్తాము అని మాట ఇచ్చాక తిరిగి వెళ్ళిపోయింది. తరువాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. జరిగింది ఇంతే. ఆ తర్వాత ఏమైందో నాకిక తెలీదు అని చెప్పాడు. అప్పుడు మా నాన్న నెమ్మదిగా నా దగ్గరికి వచ్చి, సరే అయితే వెళ్ళండి, శివరాత్రి అక్కడే చేసుకోండి, నేను శివరాత్రి కథ ఇక్కడే చదువుకుంటాను, లేచి బయలుదేరండి అని మళ్ళీ అనునయంగా పలికారు. నేనిక తొందరగా మా నాన్నగారికి నమస్కరించి గొప్పగా నవ్వుతూ వెళ్ళి ఆ రోజు శివరాత్రి చేసుకున్నాను.
ఉన్నదానిలో రాత్రి పూజ అభిషేకము చేశాము. ఇటుపక్క పొలాలు దున్నేవాళ్ళు అంతా వచ్చారు. ఒక అరసేరు బియ్యం వార్చి అందరికీ ప్రసాదం పెట్టాము. ఆ ఏడు శివరాత్రి ఆ కన్నేశ్వరుని కృపతో అలా చేయగలిగాము. శ్రీ గురు కన్నేశ్వరాయ నమః. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.